ఎక్కడికన్నా పోదామంటే నా పెళ్ళం అయితే ఇల్లు ఇడిస్తే పిల్లి కడుతుంది అన్నట్టు చూస్తుంటది. కానీ ఏడికి సత్తారు మనం ఎక్కడికన్నా పోకపోతే తోలుకపోతావు, నువ్వేమో చేస్తావు, ఏం కాతా అని అంటది. అయినా అదే
అరే ఏం ఏడుకోయినా ఊకే తొందర అనేది.
ఏం చదువుతుందో ఏం కాతను గిట్ల పోయి గిట్ల కాయ కొట్టుకొని దండం పెట్టుకుని వద్దని దేవుడు కదా అంటే ఇంకా బూరెలు గారెలు చేసి సద్దులు కట్టుకొని పోయినట్టే గిడున్న దానికి. ఆ పిల్లలకి చెప్తే ఆ పిల్లలు కూడా రావచ్చు, వస్తారు. ఆ వస్తున్నా వస్తున్నా అమ్మా వస్తున్నా నువ్వు కూడా
వస్తలే జాతరకి మనం సపరేట్ పోవాల్సింది, పని ఉంది, ఐదు వందలు ఎక్కువ ఇస్తాం రా.
ఓ వస్తా బాగా. ఆడ ఏం దొరుకుతుంది ఇంత కళ్ళు కొట్టు తప్ప ఇంకేం దొరుకుతుంది.
మరి ఏం చేస్తున్నావు మూల కూర్చున్నట్టు ఎంతలో
ఇక వెళ్తూనే వెళ్తున్నారు మీ అక్కడికి వెళ్తున్నారు, వస్తున్నా పా
ఆడోళ్ళు ఆడోళ్ళు నమ్ముకుంటే నువ్వే నమ్ముతారా తొందర?
వస్తున్నా వస్తున్నా పా పా వస్తున్నా వస్తున్నా. పిల్లగా రావే సురేష్ అది తిడుతున్నాడు.
నువ్వు చక్కగా తయారయ్యి నిలబడితే చాలా ఊకినైతే సంసారం. ఆగు జర, అరే వాటర్ బాటిల్ తీసుకోవాలన్నా వద్దా? ఎందుకు అట్లా అడవిడి చేస్తావు? ఏడిపోతే ఆడికి
వాయమ్మ ఇంకో మంది అందరు పోతున్నారు, ఆచరిస్తున్నారు పిల్లలు. ఆడ ఆటో కూడా వస్తాడు. ఏం కథ ఏం లక్షణం. సాయి సాయి గారు కనిపించడు ఏమో. సప్న వచ్చింది ఇక్కడ, దా దా దా. ఓ వచ్చిందా వచ్చిందట. మీకంటే బైక్ ఉందిరా బుర్ర బుర్ర పోతావు నువ్వు, మీకంటే బైక్ ఉందిరా బుర్ర బుర్ర పోతావు నువ్వు. దా ఓయ్
ఆగు లిప్స్టిక్ అనుకుంటా, ఆగు లిప్స్టిక్ అనుకుంటా.
వాయమ్మ నీ స్టిక్కులు పెట్టుకునే సరిపోయింది, నీ స్టిక్కులు పెట్టుకునే సరిపోయింది, నీ స్టిక్కుల మనమయ్య. ఆ పిల్లని ఎందుకు పంపించాలి ఇంటికి అని అంటే ఈయనకుండా ఇక్కడ పెట్టుకున్నావు పనికి మారిందాను.
జాతరకు వస్తే ఎందుకు అదే ఖర్చు అంటాను పెడతావనే
ఏమాయ పెంటానా ఆటో తెచ్చి మస్తు సేపు అయ్యి బస్ స్టాండ్ వరకు కూడా రావా నువ్వు?
అయ్యా ఇంట్లోకి వెళ్ళి మీ అక్క ఆ పిల్ల వెళ్తలేదు.
వాళ్ళు వెళ్తున్నారు, నువ్వు ఇగో మొత్తం తయారయ్యి నువ్వు కూర్చున్నావు.
ఆరి నేను తయారయ్యి కూడా మన బట్టలు మడతపడ్డాయి.
ఆ ఇచ్చేదే అరే ఇచ్చే తక్కువ నాకు ఇది షేపా? నడు నడు నడు
పైసలు వేసుకున్నావా లేదా? మళ్ళీ ఆడిపోయినాక నేను పైసలు వేసుకురాలే వేసుకురాలే అంటావు.
వేసుకున్నా ఉన్న కాడికి వేసుకున్నా. ఇగో సురేష్ పైసలు ఆడుతున్నావు, ఐదు వందలు ఎక్కువ పట్టుకురా. ఐదు వందలు
మొన్న చేసిన ఆయనతో చేసిన జీతం పైసలు వేయలేదు, ఇంకా మళ్ళీ ఐదు వందలు అడుగుతున్నాడు.
అన్న టైం లేదు నడివే, నాకు మళ్ళీ కిరాయి ఉన్నది, నాకు మళ్ళీ రావాలి, నీకు దింపి మళ్ళీ రావాలి నేను, కిరాయి నాకు దా.
ఇక తాళం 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 తెప్పమ్మా, తాళం తీసుకురాపో, తాళం తీసుకురాపో. ఏమో ఈ పిల్లలు వస్తారు ఇంకా రాపోయి. పంతులు గారు జర ఫోన్ చేయి, పంతులు గారిని ఫోన్ చేయి.
యాపిల్లనే పంతులు గారు ఆటోలో కూర్చున్నాడు, పంతులు గారు వాళ్ళు పిలుస్తున్నారు రమ్మందనా?
రామన్ రామన్
అమ్మ తాళం
పో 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 వస్తున్నావు.
హలో పంతులు, ఆ పెంటంటావా జల్దిరా జల్దిరా
ఆయన భద్రత పెట్టుకో.
ఇంకా నీ తాళం పెట్టుకో, నీ తాళం పెట్టు, నీ తాళం పెట్టు.
వేరే వాడేసావు, నీ తొందర ఎక్కువ, తొందర ఎక్కువ. నిజమా?
వస్తున్నట్టు ఈ సందులో వస్తున్నారు.
రాండ్రా. వాయమ్మో
వచ్చాడు చూడు పంతులు.
అరే ఏమైనా పెంటాడు, మేము వచ్చి ఆడ ఆటోలో కూర్చున్నాం ఎంతసేపు?
కాదురా పొద్దుగాల వస్తా అంటే ఏమా మనిషివి.
ఏమైనా అరే ఆటోలో ఊరుకుని గంట నేను
వాయమ్మో ఒక్క మాటలన్నా ఫోన్
అరే
సాయన బయట పెడితే గంట నేను ఊరుకోని నువ్వే.
కాదు.
ఇంటెంకనే కదా, కనీసం పెంటానా మరి వస్తున్నావా లేదా అని అడగకపోతే
మళ్ళా సాయంత్రం తోలిస్తే
నీ లొల్లే సరిపోయింది, బయటికి వినిపిస్తున్నది. వస్తే వాడ చూసి చూసి
బయటకు వినిపిస్తున్నది. ఇక మేము ఇవాళ లంబాయ గుట్ట జాతర కోతున్నాము. వేణుగోపాల స్వామి నిజంగా సాక్షాత్ వెలిసిండు. అనుకున్నది మొక్కుతే అనుకున్నది మొక్కుతే చాలు, మొక్కున్నదే తడువు, ఏదైనా మొక్కుకో నెరవేరుతుంది. నిజంగా చెప్తున్నా, అంత పవిత్రమైన స్వామి స్వయంభూ వెలిసిండు. పోతున్నాం మా ఇంటికాడ నుంచి మూడు కిలోమీటర్లే. ఈ పనికి మాలిన ఆటో మాట్లాడినా ఆడేమో ఆర్ర వర్ర కొట్టుకుంటున్నాడు. ఆయనకు మొన్న అత్తగారు కట్నం కింద బైక్ ఇచ్చిర్రు, ఒకటే వండుతున్నాడు. పోయేస్తాము, మీరు రాండ్రి.
ఎక్కడికి
దిగండి పటాపట దిగి అంగడి ఎత్తుకోపోండి పోయి నడు ఎత్తుకోపోండి అంగడి పటాపట.
మంది చూడరా మంది
వామ్మో జాతర దిగురే దిగురు.
లేట్ చేస్తే అందరు
మన జాతర మన ఊరో లేడేడు ఉండరు ఏం కథ. రా సురే సురేష్ గారు ఎడితే
ఇంతమంది
రా. ఈ పనికి మళ్ళీ ఏడికన్నా అడిగే ఏమో ఆడెక్కడా? ఓ ఇక్కడ పోయేటప్పుడు తీసుకున్నావమ్మా, దేవునికన్నా బొక్కొచ్చినాక తీసుకున్నావు.
ఏ
అరే దేవుని పొక్కేసి వద్దాము, రా దేవుని పొక్కినాక తీసుకున్నాం.
మొక్కినాక తీసుకుందాం అన్న, మొత్తం తిరిగి మొక్కినాక తీసుకుందాం.
ఒకటి మామ, ఒకటి.
అన్న ఎంత అన్న ఇది?
కిలో ఉందా అన్న బాగులే
అర్ధ కిలో ఉందనా? ముప్పై రూపాయలకి, ముప్పై రూపాయలకి. ఆ రాకపోతే రాపా పిల్ల ఏడుస్తుంది వన్నా, పిల్ల ఏడుస్తుంది, ఒకటి ఇస్తున్నా.
అమ్మ నీకు
అయ్యా ఒక్కటే తీసుకున్నా. ఇంకొకటి
పెంటనా ఎప్పుడు వచ్చినావు పెంటనా?
నేనా మొన్న మూడు మూడు రోజులకి ముందే వచ్చిండ్రా, మొన్న మూడు మూడు రోజులకి ముందే వచ్చిండ్రా.
జిలేబీ అని ఇప్పియవా?
జిలేబీ నా పెళ్లికి వచ్చినావు, నా పెళ్లికి వచ్చినావు, నా పెళ్లికి వచ్చినావు.
ఏమన్నా జాతర
పిల్ల ఏడుస్తూనే ఒకటి తీసుకొని ఇచ్చినారా?
మళ్ళీ ఒక జిలేబీ ఇప్పి మళ్ళీ.
ఇదెంత అయ్యా?
నా పని పావు కిలో
ఇదెంత?
ఏ పెంటాలు
భయ్.
ఆ రూపాయి కోటి ఇయ్యి, రూపాయి కోటి ఇయ్యి.
పై నాలుగు ఇస్తాం ఇక ధర వచ్చిన.
పిల్ల పాప అప్పటి నుంచి ఏడుస్తుంది గిన్నె. ఇంకొకటి ఆ ఫోన్ ఫోన్ అక్కడ పెట్టు,
మళ్ళీ ఎలా వేసుకోవాలి? మళ్ళీ ఎలా వేసుకోవాలి?
నేనేదో అడిగితే ఇస్తున్నాడు అన్న.
పేపర్ తీసుకోవాలి.
గిన్నె అట్లా పేపర్ కూడా ఇయ్యన్నా. ఇదెంత?
నువ్వు తీసుకో ఏమేమి తీసుకో పది రూపాయలు.
ఆటన ఇంకా ఆటన కొట్టాడంట.
నేను నా మిఠాయి పైసలు ఇక్కడ కట్టాను.
నీ బొందరా.
వ్యాయామం గిన్ని గిన్ని గిన్నె కూడా ఏ రాదు.
నేను ఆగియా
ఏ
ఏడుకోనా
అన్నా లడ్డు ఎంతనే? ఓ నువ్వు గిట్లా చెప్పకు, పది రూపాయలు చెప్పకు, నేను ఇచ్చేది ఆటనే రూపాయే.
మజాక్ చేస్తున్నావు?
మొత్తం పది రూపాయలు వెండరా, మొత్తం పది రూపాయలు వెండరా.
నేను పది రూపాయలు ఇస్తానమ్మా.
ఎక్కడా పిల్ల? కిరాయి అమ్మా కిరా. ఇదేంటిరా ఇదేంది?
అదేదో చాక్పీస్ లాగా ఉంది అది ఇప్పి ఒకటి. మామ ఇప్పి మామ చాక్పీస్ లాగా ఉంది కదా ఇప్పి.
జర ఆగుతావా? తీసుకుంటున్నా అన్ని.
ఒక్కొక్కటి సరిపోదు, ఒక్కొక్కటి సరిపోదు కదా.
ఇగో ఆయన ఏం తీసుకున్నా మొత్తం కలిపి పది రూపాయలకి ఇస్తా అన్నాడు.
కాదు నాకు వద్దు మామ, చాక్లెట్
గాజులు ఇప్పియవా?
గాజులు కాదు, దేవుని కాడ ముఖం ఈజీ ముఖం నాకు దిగితే నాయంటే పడ్డది, ముఖం నాకు దిగితే నాయంటే పడ్డది.
మామ
అరే ఏ పైసలు ఉన్నాయా ఈరా?
అరే దేవుని దర్శనం చేసుకొని అన్ని ఎందుకట్లా చేస్తుంది? ఇప్పుడేమో
అయ్యా ఇంకేమైనా ఇస్తావా? ఏమొద్దు ఏమొద్దు పోయేస్తావు, పైసలు మన తర్వాత ఇస్తా. తీసుకో, తీసుకున్నావా అక్క? బాగున్నావా? బాగున్నా అడిగినా చెప్పు. ఏం చెప్తున్నా అక్క, నువ్వు బాగున్నావా? మొన్న సుజాత పెళ్లికి వస్తే ఒక్క మాట కూడా పలకరియపోతే మోనిట బుర్రు అని బైక్ ఎక్కి ఉరుకుతివి ఉరుకుతివి. కనీసం ఊరని పలకరియని నన్ను ఉండాలి.
ఊరలో పలకరించుకుంటుంటే బాగుంది.
అమ్మా ఇక తిప్పుడే నేనైతే ఏ వాటు పట్టుకో, నువ్వు పట్టుకో, తీసుకో.
తీరా తీరా
కాదు ఏ ఒకటి తీసుకో. ఎంతనేత? ఎంత అమ్మా? ఎంత? ఎందుకమ్మా మావా పాపరేట్ కూడా ఇరవై రూపాయలు వేసేలా, ఇరవై రూపాయలు వేసేలా? నువ్వు అట్లా చెప్పకు. ఆ మరి పిటాన ఫిరమిస్తున్నావు అమ్మాయికి ఇవైతే. తీసుకో, ఏదోటి ఇంకా తప్పుతాదా?
అక్కడ అరే నా గాజులు ఇప్పి అంటే ఒక్కటి ఎప్పుడు తినుకుంటూనే ఉంటావు, తిండి చిన్నది.
తీసుకోవే, నేనేం చేస్తున్నాను?
నా జిలేబీ నువ్వు తింటున్నావు
నీ జిలేబీ కాదమ్మా, దుకాణంలో కొనుక్కున్నా.
కాదు, నా జిలేబీ మామ.
ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలా?
వదిలే. ఇగో ఎంత చెప్పు ఇవి?
కాదే అడుగుతున్నా.
ఎంత?
నూట డెబ్బై.
నూట డెబ్బై ఎందుకు? నూట ఇరవై ఐదు తీసుకో మొత్తం.
మన జిలేబీ అయిపోయిందా?
చెల్లె ఇగో ఇచ్చిన చూడు, వంద ఇచ్చిన యాభై ఇయ్యి. సరే పోయేస్తాం. భద్రం చెల్లె, మళ్ళీ చేయడు నీ పెళ్లి కాని, నీ పెళ్లి కాని. పది రూపాయలకు మూడు ఇస్తారు పాపరేటు కూడా.
అవునా?
ఏంది అయ్యా ఇక్కడ ముప్పై రోజులే ఉంది, ఒకటి ఏమైంది?
బుర్ర తక్కువ ఎదవ.
ఇవన్నీ రాని రాలేదు. కలర్ కలర్ వేయాలి కానీ నల్లగా ఉన్నదాన్ని మళ్ళీ పది రూపాయలు అమ్ముతున్నావు. ఇది మూడు రూపాయలు కొట్టి ఇయ్యి, ఇది మూడు రూపాయలు కొట్టి ఇయ్యి. అది అది ఆ కలర్ అది ఎంత? ఏ ఫోటో? గీసిన ఫోటోలు వంద రూపాయల. పిల్లగారు ఇచ్చే మాట చెప్పు, అట్లా చెప్పకు దేవుళ్ళ మీరు.
వేరే దుకాణానికి కొందారు, రేట్లు
ఆ ఏమో తీసుకునే ముట్టారా? ఇగో జాతరలో తీసుకుంటే మంచిగా ఉంటుంది.
నాకు ఇవన్నీ వద్దు, పీకిప్పి నాకు.
ఒక్కడి వ్యక్తి నోట పీకకి కదుగుతుంది, ఒక్కడి వ్యక్తి నోట పీకకి కదుగుతుంది.
ఇప్పి
పనికి మళ్ళీ నేను
అమ్మా బిజీలేదు అయిపోయింది.
పీకిప్పి నాకు ఇవన్నీ వద్దు, పీకిప్పి మామ.
యా తీసుకొని ఏం ఏ కథ?
పీకిప్పి అంటే యాదొకటి తీసుకుంటా అంటే మామ.
దేవుణ్ణి తీసుకున్నా ఒకటి, అదే ఒకటి దేవుణ్ణి తీసుకొని రా. అయ్యా పది రూపాయలా మళ్ళీ వచ్చి ఇస్తా, పోతున్నా సరేనా? దా
అని పీకలు తీసుకో, పీకలు
పీకల మనమయ్యా. ఏడ ఉందా పీక? పీక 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 ఏం చేస్తావు?
ఊదుతా ఊదుతా.
యా పీక తీసుకో.
ఇది తీసుకో. షూటింగ్ కూడా తీసుకున్నాం ఇందాక, ఇందాక షూట్ చేసినప్పుడు తీసుకున్నాం.
ఏ ఇది సప్పుడు వస్తలేదు.
నా దగ్గర లేదా అన్ని.
యా పీక
పెద్ద సౌండ్ వస్తుంది చూడు, ఆ పీకిప్పి.
అయ్యనంటి అయ్యా గిదంటే ఒక పీక
ఆగు ఆగు.
ఆ పిల్లకి ఊతుంటే నువ్వు వద్దే
సప్పుడు వస్తుంది కాదు, ఆమె చూస్తున్నా ఆమె వస్తుంది.
అట్లే ఉన్నారు.
నాకు వద్దు.
అప్పుడే ఇప్పిస్తావా?
పట్టు ఇది పట్టుకో.
ఊర్లోనే ఉన్నారు.
ఏ అమ్మ మళ్ళీ వద్దైతే చూసుకో పోటీ.
ఎందుకంటే చేస్తావు? ఇప్పి రాదా పిల్లకంటే?
ఆ పిల్లకి ఒక్క ఏంటి అన్ని చెప్తావు, అన్ని తీసుకొని వస్తుంది.
ఇయ్యమ్మ నాకు పీక్.
బాగుంది పీక.
అయ్యా ఆయన ఉండే ఊపుతా ఉంది అయ్యా.
పనికి ఏమైంది? పనికి ఏమైంది? పచ్చలే అయిపోయి పీకలు మనమే కొడతారు వాళ్ళు. ఏ పా పనికి మాలిదాను. అవును
బొమ్మలు పుట్టిన ఇప్పి నాకు.
నువ్వైతే ఇంకా చిన్నపిల్ల దానికన్నా అదే పనికి మళ్ళీ వచ్చావు.
అరే ఇది ఇప్పి
ఎంత ఇది?
మామ ఇది ఇప్పి మామ, ఇది కలర్
ఇరవై ముప్పై నలభై.
కలర్
అది మూడు రూపాయలే, అది మూడు రూపాయలే.
మామ, ఇది కలర్ కలర్
ఏమోకయ్యా ఇవేమి
నీకు ఎంతవి కావాలి చెప్పు, నీకు ఎంతవి కావాలి?
నాకు బొమ్మ పుట్టినారు కాదు పది రూపాయలు.
పది రూపాయల కాలాలు పోయినా కానీ
నలభై రూపాయలు చెప్పి పది రూపాయలు ఏంటి
ఓయమ్మో ఇవి ఇవి మూడు రూపాయలు, ఇవి మూడు రూపాయలు, ఇవి మూడు రూపాయలు వెయ్యి, ఇది రూపాయలు వెయ్యి.
మరి ఐదు
ఏమదు మూడు మూడు రూపాయలే మన ఊరు పిల్లగాడినే.
నలభై రూపాయలు ఇప్పి పెద్ద తీసుకో, ఇది తీసుకో రాదు, నాకు ఇదే కావాలి.
వన్న ఏయి మూడు రూపాయలు చూడాలి. ఏయ్ ఇది పుట్టినాలు వెయ్యి
చిన్న రేట్లు.
నాకు ఇది వద్దు.
ఇది డబ్బాలు
పది రూపాయలు మొత్తం ఇరవై రూపాయలు వస్తాయి సార్. వద్దా? ఏయ్ మూడు రూపాయలు చిన్నది ఇరా పాపం, మూడు రూపాయలు ఇచ్చేయి భయ్యా, వేస్తాము మళ్ళా జాతరకి ఇస్తాం.
ఈడ ఉన్నది.
తీ. దా.
మూడు రూపాయలు ఇదా.
నిన్ను నీ చెంప వేస్తామా వేస్తామా? ఆ పిల్లలు ఎందుకు వచ్చా పనికి మాలిందా? ఒక్కటే ఐస్ క్రీమ్ అంటది, పీక్ అంటది, అంటది, నుంకు అంటది, నుంకు అంటది. పెద్ద పనికి దాన్ని
ఐస్ క్రీమ్ అన్న,
దానిపైన సిక్కి సాగు, దానిపైన సిక్కి సాగు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఐస్ క్రీమ్ అన్న.
ఆడ ఇస్తారా? పైసలు వెళ్ళు, పైసలు వెళ్ళు. పంతులు ఆ లడ్డు దగ్గర కొట్టుకుంటా మస్తు పైసలు పైసలు.
No, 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 no.
రూపాయలు కట్టు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు. నీ మూతి పగులుతుంది, నీ మూతి పగులుతుంది. ఏ చూసా కాదట. నీ ఈపు విమానం మోత మోగుతుంది, విమానం మోత మోగుతుంది. ఇగో నేను ఓయ్యా రెండు వందలు అయితే కొడతా.
మామ మోటు పట్లు డ్రప్పు
ఏ పండు నువ్వు తీసుకో.
ఆడ కూసోపో పెట్టకాడ పైసలు పడతాయి, ఆడ కూసోపో పెట్టకాడ పైసలు పడతాయి.
పండు తీసుకోండి, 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 తీసుకోండి.
ఓయ్యా రెండు వందలు అయితే కొట్టు.
మామ
మూడు వందల అరవై అయితే ఆమె పెట్టు, నాకు రెండు వందలు కొట్టు.
మామ బాగుంది మామ.
అరే
డ్రప్పు ఇప్పి.
ఏ ఈయన వాడిని రావి పైసలు ఏం లేవు, ఈయన పడతాం. తప్ప గిన్నె తెచ్చుకున్నావా? గిన్నె తెచ్చుకున్నావా?
మోటు పట్లు ఉన్నారు మోటు పట్లు
కాదు, గిన్నె తెచ్చుకున్నావా? ఇది కొట్టుకుంటే గిన్నె ముందర పెడితే పైసలు పడతాయి, ఇది కొట్టుకుంటే గిన్నె ముందర పెడితే పైసలు పడతాయి.
కావాలి మామ. ఏది ఇప్పి, ఏది అడిగినా ఏది ఇప్పి నాకు.
చెంప పగులుతుంది. యాడికి వచ్చినా ఇదే జాతర. ఎంత కోట్లు అయ్యి?
అది ఒక్కొక్కటి పది రూపాయలు కొట్టి.
ఇంకా బాగుంది. పది రూపాయలకు ఐదు ఇచ్చేటట్టు అయితే ఇయ్యి, రెండు రూపాయల కోటి.
నా పిల్ల కొడితే ఇది పోయినాక, పిల్ల కొడితే ఇది పోయినాక, నా పిల్ల కొడతా.
నీ పిల్లం కొడతాను, నీ పిల్లం కొడితే కొట్టించుకో, నీ పిల్లం కొడితే కొట్టించుకో. ఎవడన్నాడు?
అవునా?